నమస్కారం, SITI KRISHNATEJA వార్తలకు స్వాగతం. ఇక వార్తలోని వివరాలు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో తెలంగాణ మంత్రి కొండా సురేఖ, తెలంగాణ ఎమ్మెల్యేలు Mynampally Rohit, Vemula Prashanth Reddy, table tennis player Naina జైస్వాల్లు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
మిత్రులందరికీ కూడా నమస్కారం. మరి నిన్న తిరుమల స్వామి కొండ మీదకి దర్శనాని కోసం రావడం జరిగింది. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా స్వామివారిని దర్శించుకొని మరి ఆశీర్వచనం తీసుకోవాలని మా కుటుంబ సమేతంగా వచ్చి ఈరోజు దర్శనం, ఉదయం తోమాల సేవ, అదేవిధంగా స్పెషల్ విఐపి దర్శనం కూడా చేసుకొని ఆశీస్సులు తీసుకొని బయటకు రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులతో మరి మేము చేసేటువంటి ప్రతి కార్యానికి కూడా మంచి జరగాలని, మా ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి వెళ్ళాలని, నిరుపేద ప్రజలు మంచి మరి ఈ ప్రభుత్వ హయాంలో బాగుపడాలని, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే కృషి చేస్తూ ఉన్నారో ఆయన చేసే ప్రతి పనికి కూడా స్వామివారు దీవెనలు ఉండాలని, అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి మొక్కుకోవడం జరిగింది.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకొని చాలా ఆ, ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆమ్, ఆ, నేను ప్రతిసారి తిరుమలకి వస్తూనే ఉంటాను. ఎందుకంటే నా పర్సనల్ బిలీఫ్ ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ, కృప మరియు ఆశీర్వాదం ఉంటే మన జీవితము ఆ, సంతోషంగా మరియు సులభంగా సాగుతుంది. అదే కాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆ, మనసారా ప్రార్థిస్తే ఆ, మనసే గుడిగా మరియు మనశుద్ధి అర్చనగా అవుతుంది. ఎందుకంటే ఆ, కో అంటే కొండ నుంచి పలికే కోనేటి రాయ మన వెంకటేశ్వర స్వామి ఒక్కటే. అదే కాకుండా ఆ, మనం చూస్తే మన జీవితంలో ఉన్న అంటే భక్తులు అం- అందరి జీవితంలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి ఆ భక్తిని జ్ఞాన జ్ఞానముగా మార్చి మరియు మనందరికీ ముందుకు నడిపించేది ఆ మహాశక్తి శ్రీ వెంకటేశ్వర స్వామి. మరియు ఆయన నామస్మరణంతో ప్రతి ఒక్క భక్తుడికి కూడా శక్తి పెరుగుతుంది మరియు మనకు ఒక ఆత్మబలాన్ని ఇస్తుంది. సో ఈ రోజు దర్శనం చేసుకోవడం really happy to be here అండి.
యాహ్! ఇప్పుడు ప్రస్తుతం నేను రాబోయే ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ గురించి నేను ప్రిపేర్ అవుతున్నాను. సో, అక్కడ బాగా పర్ఫార్మ్ చేస్తాను అనేసి ఆశిస్తున్నాను అండి. యాహ్!
తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో సినీ నటి ఆమని, రమ్యశ్రీ, నటుడు ప్రియదర్శి వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
నీ నాయుడు మామకి
మేడం వచ్చాను. కమ్మి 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 నీకే నీకే నాకు వచ్చిందా? బాబా జరుపుకో.
ఏమవుతుంది sir?
Sir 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 sir
Sir sir sir నా
టూ మినిట్స్ విజువల్ అంతే అన్న.
విజువల్ టూ మినిట్స్ సగం తీయేసినాను అందుకనే.
మాకు టూ మినిట్స్ విజువల్ రావాలి సార్.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు. చదలవాడ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోనికి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు, రూట్ కెనాల్, చిగురువాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. అంతేకాకుండా చదలవాడ విద్యా సంస్థల్లో రాయలసీమలోనే ఆర్కిటెక్చర్ కోసం మొట్టమొదటి private college Chadalavada Aruna school of architecture. అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి సమర్థవంతమైన టీచింగ్ స్టాఫ్తో విద్యార్థులకు ప్రాక్టికల్స్తో కూడిన విద్యాబోధన చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, తిరుపతి. తిరిగి వార్తల్లోకి స్వాగతం.
నగరంలోని పలు ప్రాంతాల్లో ఇళ్లు, దుకాణాల ముందు డ్రైనేజీ కాలువలపై నిర్మించిన ర్యాంపులు, మెట్లు తొలగించాలని, కాలువలు శుభ్రం చేయాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల నుండి వచ్చిన వినతుల మేరకు ముప్పై రెండు, ముప్పై ఆరు వార్డుల్లో కేకే లేఅవుట్, దొడ్డాపురం వీధి, గిరిధర్ దాస్ లైన్, యాదవ వీధి, నిమ్మకాయల వీధి తదితర ప్రాంతాల్లో కార్పొరేటర్లు కుడితి సుబ్రహ్మణ్యం, శైలజ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పలువురు కాలువలపై మెట్లు, ర్యాంపులు కట్టడంతో మురుగునీరు వెళ్లడం లేదని, చెత్త కుప్పలు తొలగించడం లేదనే ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయని అన్నారు. పట్టణ ప్రణాళిక విభాగం, ఆరోగ్య శాఖ విభాగం అధికారులు సమన్వయం చేసుకుని ర్యాంపులు, మెట్లు తొలగించి శుభ్రం చేయాలని అధికారులను ఆదేశించారు. యాదవ వీధిలో నూతనంగా నిర్మిస్తున్న డ్రైనేజీ కాలువ పనులు త్వరగా పూర్తి చేయాలన్నారు. కేజెక్స్ స్కూల్ సందులో చెత్త కుప్పలు ఉండడంతో సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసి వెంటనే శుభ్రం చేయాలని అన్నారు. అలాగే ప్రజల నుండి వచ్చిన వినతులపై ఆయా విభాగాల అధికారులు వెంటనే స్పందించి పరిష్కరించాలని అన్నారు. కమిషనర్ వెంట municipal engineer Tulasikumar, health officer doctor Yuva Anvesh, D E Raju, A C P Madhu, sanitary supervisor Chenchaiah తదితరులు ఉన్నారు. దొంగ ఓట్లతో గద్దెనెక్కిన బీజేపీని గద్దె దించాలంటూ తిరుపతి నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబు ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం కాంగ్రెస్ శ్రేణులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బాలగురవం బాబు, దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి ప్రధాన సారథ్యం వహించగా గాంధీ రోడ్డు, కృష్ణాపురం ఠాణా నుంచి గాంధీ విగ్రహం వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు.
ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి గాంధీ కుటుంబం, నెహ్రూ గారు పదహారు సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నారు. తర్వాత ఇందిరాగాంధీ గారు అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్ గా ఉండి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె ఒకసారి ఓడిపోవటం జరిగింది. వాళ్ళు దేశానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి హరిత విప్లవం సృష్టించినారు. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అయితేనే ఎన్నో విధాల సంస్కరణలు తీసుకొని వచ్చినారు. కానీ ఈరోజు ఎన్నో సంస్థలను నెలకొల్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, నెహ్రూ గారు అయితేమి, ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గారు అయితేమి, రాజీవ్ గాంధీ గారు అయితేమి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినారు, లాల్ బహదూర్ శాస్త్రి. కానీ ఈరోజు మూడు పర్యాయాలు ఏ విధంగా ఒక్క సంస్కరణ కూడా తీసుకురానటువంటి మోడీ ఏ విధంగా గద్దెనెక్కినాడు మూడు పర్యాయాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సూటిగా అడుగుతున్నాం. ఈ రోజు ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేసుకుంటూ నువ్వు నీ ఇష్టానికి ఈవీఎంలు రిగ్గింగ్లు చేసుకుంటూ నువ్వు ఎలక్షన్లను నెగ్గుతూ మూడు పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉన్నావు. ఇంకా నీ పప్పులు ఇంకా ఉడకవు. మా రాహుల్ గాంధీ గారు బయలుదేరినారు. ఈ దొంగ ఓట్ల చోరీని మొత్తం బయట పెడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మోడీని ఇంటికి పంపించటం ఖాయమని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ జై కాంగ్రెస్.
ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు మా ప్రీతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ చేసిన దొంగ ఓట్ల చోరీని బయటకు తీసుకుని వచ్చారు. ఈ సందర్భంగా ఆయన అడిగిన ఏ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఎలక్షన్ కమిషన్ తప్పించుకొని తిరుగుతుంది. మిషన్ రీడబుల్ డేటాని ఇవ్వబట్టే ఇవ్వరు ఇవ్వకుండా ఎక్కడ వాళ్ళ దొంగ ఓట్ల స్కామ్ బయటపడుతుందని దాచిపెడతా ఉంది. అసలు బీహార్ లో ఎన్నికలకు ముందు ఎందుకు ఓటర్ల రివిజన్ చేపట్టారంటే దానికి సమాధానం లేదు. బెంగళూరులో దాదాపు ఒక లక్ష ఎనిమిది వేల దొంగ ఓటర్లు ఎందుకు నమోదయ్యారంటే దానికి సమాధానం లేదు. అసలు ఒకే అడ్రస్ గల ఇంట్లో కొన్ని వందల ఓట్లు ఎలా ఉన్నాయంటే దానికి సమాధానం చెప్పకుండా దొంగ తిరుగు తిరుగుతూ బీజేపీ పార్టీకి అనుకూలంగా మోడీ, అమిత్ షా తొత్తులుగా వ్యవహరిస్తున్న ఎలక్షన్ కమిషన్ ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది. దానికి నిరసనగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఓట్ చోరీ సే ఆజాదీ కార్యక్రమాన్ని తిరుపతిలో జిల్లా కాంగ్రెస్, సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులందరూ ప్రజలని చైతన్యపరిచే దిశగా ఈ కార్యక్రమం చేపట్టాము. ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ చేస్తున్న ఓట్ల చోరీని ప్రజలందరూ తీవ్రంగా ఖండించి దీనిని ఎదుర్కోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున పిలుపునిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే సిటీ కృష్ణతేజ వార్తల్లో సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.